హాయ్ అండి, చూడండి ఇది ఏం చట్నీ అని చూస్తున్నారా? మసాలా బొంబాయి చట్నీ అండి. ఇడ్లీలోకి మంచి కాంబినేషన్ అనమాట. ఇడ్లీలోకి చట్నీతో చేసుకుంటే, ఈ చట్నీ చేసుకుని ఇడ్లీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇందుకు కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం తెలుసుకుందామా? చాలా టేస్ట్గా ఉంటుందండి మసాలా బొంబాయి చట్నీ. మీరు తప్పక ట్రై చేయండి. మసాలా బొంబాయి చట్నీకి కావలసిన పదార్థాలు: మూడు టమాటీలు, రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, ఈ మాత్రం కొబ్బరికాయ ముక్క. కొబ్బరికాయ ముక్క ఉంటే వేసుకున్న పర్వాలేదు, వేసుకోకపోయిన పర్వాలేదు, వేసుకుంటే మరీ టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటీలు కట్ చేసుకున్నాం. ఆరు ఎండుమిర్చి ఉండాలి, ఒక పచ్చిమిర్చి, ఒక కొబ్బరికాయ ముక్క కట్ చేసుకున్నాం. ఐదు లేక ఆరు ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఈ మాత్రం అల్లం వెల్లుల్లి, అల్లం, కాస్త జీలకర్ర, చిన్న చింతపండు, ఇగో మసాలా చెక్క ఒకటి చిన్నది మాత్రం అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఫ్లేవర్ అయితే బాగోదు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఆరు ఎండుమిర్చి వేసేసుకున్నాం, ఇక మూడు టమాటీలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ ఇంకో మసాలా, అల్లం వెల్లుల్లిపాయలు, ఇంకో కొబ్బరికాయ కట్ చేసుకుని కొబ్బరికాయ, చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా నలిగిపోకూడదు అనమాట, కచ్చా కచ్చాగానే నలగాల. ఈ విధంగా మనం నలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కచ్చా కచ్చా మరీ పేస్ట్ లాగా అయిపోకూడదు, మరి పేస్ట్ లాగా అయిపోతే చట్నీ టేస్ట్ బాగోదు. నెక్స్ట్ ఒక గ్లాస్ పిండి తీసుకుంటున్నాం. ఒక గ్లాస్ పిండికి ఆరున్నర ఆరు గ్లాసులు వాటర్ పడుతుంది అనమాట. ఇలా ఆరు గ్లాసుల వాటర్ తీసుకుంటే సరిపోతుంది, ఆరు ఆరున్నర. చూడండి ఈ విధంగా కలిపేసుకుని ఒక ఆరు గ్లాసుల వాటర్ పడ్డది. ఒక గ్లాస్కి ఆరు ఆరున్నర అయితే కరెక్ట్ సరిపోతుంది. ఈసారి ఈసారి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. మన ఇష్టం, మనకి ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోవచ్చు. ఆయిల్ వేడైంది కదా, ఒక స్పూను పోపులు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకోవాలి. కరివేపాకు నెక్స్ట్ ఎక్కువగా ఏగనివ్వ, లైట్గానే ఏగనివ్వాలి. కాస్త ఉప్పు కూడా వేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వేగినప్పుడే కాస్త చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎక్కువ వేగనివ్వకూడదు అనమాట. ఈ మనం తినేటట్టు చట్నీలో నోటికి తోలితే మంచి టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయ మిక్సీ పట్టేసుకున్నామా, ఇవన్నీ టమాటా మసాలా ఇందులో వేసి వేయించేసుకోవడమే. చూడండి, ఇలాగ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ చట్నీకి రుచి సరిపడా మొత్తం సాల్ట్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఏందో అంతేనండి. ఈ చట్నీ అలాగే వేసేసుకోవడమే. ఇది ఇడ్లీలోకి మంచి బాగుంటుందండి. వేడి చట్నీలు పక్కన పెట్టి ఈ చట్నీతో తింటారు, అంత బాగుంటుంది అన్నమాట బొంబాయి మసాలా చట్నీ. చూడండి, ఇలాగా దగ్గరికి మరగనివ్వాలి. ఇప్పుడు ఇలా కొత్త కొత్తలాడుతూ ఉడికిపోయింది చూడు, బాగా కుక్ అయిపోయింది చట్నీ. చూడండి, ఫైనల్గా మనం కొత్తిమీరతోని డెకరేషన్ చేసుకోవడమే. ఇంతేనండి, మసాలా బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, మసాలా బొంబాయి చట్నీ రెడీ అయిపోయి చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.